ప్రభు తన మహాకృపను బట్టి మరొక ఆదివారం ప్రభు దినములో మనకు అనుగ్రహించిన ఆయన సన్నిధి భాగ్యాన్ని బట్టి హృదయపూర్వకంగా ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ సమయంలో దేవుని గ్రంథములో నుండి కొన్ని విషయాలు మన ప్రభువును గురించి ధ్యానం చేసుకుని ఆరాధనలో ముందుకు సాగి వెళ్దాం. అపొస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయములో మొదటి నాలుగు వచనాలు మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాలు మనం చదువుకుందాం. పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాటలాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునయుండి తన మహత్తుగల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. దేవుడు ఈ శ్రేష్టమైన గంభీరమైన మాటలు మనందరి కొరకు దీవించుగాక. పిల్లారా, ఈ హెబ్రీ పత్రికలో మనం చదువుతున్నప్పుడు చాలా విలువైన మాటలు, చాలా లోతైన మాటలు, కొన్ని పదాల యొక్క లోతు కూడా చాలా గంభీరంగా ఉంటుందన్నమాట. మనం చదువుకున్న ఈ నాలుగు వచనాలు ధ్యానం చేయాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. అలాంటి అద్భుతమైన లోతైన మాటలు ఈ భాగంలో మనకు కనబడుతుంది.
దీన్ని ఏమంటారంటే దేవుని అత్యున్నతమైన ప్రత్యక్షత అంటారు, గాడ్స్ సుప్రీం రెవలేషన్. దేవుడు ఎంత అత్యున్నతమైన వాడో, దేవుడెంత సుపీరియరో, దేవుడెంత సుప్రీంగా ఉన్నాడో ఆ ప్రత్యక్షతను పౌలు గారు మనకు అందిస్తున్నాడు. మనుషులలో ఎవడునూ ఎప్పుడునూ దేవుని చూడలేదు అని దేవుని వాక్యం చెప్తుంది. అయితే దేవుడు తన ప్రవక్తలకు, అపోస్తలులకు కొన్ని ప్రత్యక్షతలు అందించి ఆ ప్రత్యక్షత ద్వారా ఆ ప్రత్యక్షతలను వాక్యములో గ్రంథస్థం చేయించి మనం ఆ గ్రంథమును చదువుతున్నప్పుడు, ధ్యానం చేస్తున్నప్పుడు ఆయన ఎలాంటి వాడో ఆయన ప్రత్యక్షత మనము పొందుకుంటా ఉన్నాం. అందుకే ఈ భాగాన్ని గాడ్స్ సుప్రీం రివలేషన్, దేవుని అత్యున్నతమైన ప్రత్యక్షత అని గమనిస్తాం. పూర్వకాలమందు నానా సమయములోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాటలాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను. ఈ భాగంలో దేవుడు మాటలాడేవాడు, దేవుడు మాటలాడేవాడు, దేవుడు మాట్లాడని వాడు కాదు. దేవునికి శరీరము లేదు, దేవుడు ఆత్మస్వరూపి. ఆయనకు అంటే శరీర ఆకారం లేదు, కానీ దేవునికి మహిమ స్వరూపం ఉంది. ఆయన స్వరూపాన్ని దైవ గ్రంథంలో వర్ణించడం జరిగింది. ఆయన వర్ణించబడిన మహిమ స్వరూపాన్ని ఈ ప్రపంచంలో ఏ చిత్రకారుడు కూడా గీయలేడు. అయితే దేవుని గుణగణాలను దేవుడు తన ప్రవక్తల ద్వారా, చివరికి తన కుమారుని ద్వారా, ఇప్పుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు అంటే మాట్లాడేవాడు. దేవునికి నోరుంది, దేవునికి కళ్ళున్నాయి, దేవునికి చెవులున్నాయి కదా. ఆయన చెవులతో వింటాడు, కళ్ళతో చూస్తాడు, నోటితో మాట్లాడతాడు. అందుకన్నాడు కీర్తన గ్రంథంలో, ఆ కన్ను నిర్మించిన వాడు కానకుండునా, చెవి నిర్మించిన వాడు వినకుండునా. కన్ను నిర్మించిన వాడు చూస్తాడు, ఎవరు చూడకపోయినా ఆయన చూస్తాడు. చెవి నిర్మించిన వాడు ఎవరు వినకపోయినా వింటాడు. మనము ఆ రహస్యంగా ఆడే గుసగుసలు కూడా ఆయనకు బహు స్పష్టంగా తేట కనపడతాయి. అప్పుడప్పుడు నేను మీకు మైక్లో వాక్యం చెప్తుంటే కొన్ని మీకు స్పష్టంగా అర్థం కావు. కొన్ని పదాలు మైకు సమస్య కావచ్చు, నా మాట సమస్య కావచ్చు, ఏదైనా కొన్ని అర్థం కావు. రెండు మూడు సార్లు విన్నా కూడా కొన్ని అర్థం కావు. కానీ దేవునికి ప్రతి విషయము స్పష్టంగా తేటగా అర్థమవుతుంది. మన దేవుడు మాటలాడే దేవుడు. తర్వాత గమనిస్తే రెండవ వచనంలో అంటాడు, ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను, ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రపంచ నిర్మాణకుడు. ఈ ప్రపంచములో ఉన్న అన్ని యుగాలకు ఆయన వారసుడు. సర్వ యుగాల మీద తండ్రి ఆయన్ను వారసునిగా నియమించాడు. ఈ సమస్తము ఆయన మూలంగా కలిగింది. ఆయన ద్వారా ఈ ప్రపంచములను దేవుడు నిర్మించాడు. తర్వాత అన్నాడు, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు. యేసు ప్రభువారు ఎవరంటే దేవుని మహిమ యొక్క తేజస్సు. ఇంగ్లీష్లో ఇమేజ్, చూడండి తెలుగులోని ఇక్కడ ఉంది ప్రతిబింబము అనే మాట. ప్రతిబింబము. యేసు ప్రభువారు ఎవరంటే దేవుని యొక్క ప్రతిబింబం, the image and mirror of God అంటారు. అద్దములో మనం చూసుకుంటే, నేను చూసుకుంటే నా ముఖం కనపడుతుంది, మీరు చూసుకుంటే మీ ముఖం, ఎవరు చూసుకుంటే వారి ముఖం కనపడుతుంది.
అలాగే దేవుని చూస్తున్నప్పుడు దేవుని అద్దములో యేసు ప్రభు కనపడతాడు. అంటే తండ్రి అయిన దేవుడు ఒక అద్దములా ఉంటే యేసు ప్రభు వారు ఆ మిర్రర్, ప్రతిబింబము. యేసు ప్రభు వారు దేవుని మహిమ యొక్క తేజస్సు, దేవుని మహిమ యొక్క ప్రతిబింబం. తర్వాత అన్నాడు ఆయన తత్వము యొక్క మూర్తిమంతము. మూర్తిమంతము అంటే అర్థం ఏంటంటే, ఉదాహరణకి మా నాన్న యొక్క పోలికలు, మా నాన్న యొక్క గుణలక్షణములన్నీ నాకుంటే ఏమంటారంటే వాళ్ళ నాన్న యొక్క మూర్తిమత్వము అంటాడు. సహజంగా కుమారునికైనా కుమార్తెకైనా పిల్లలకు ఆ తల్లిదండ్రుల పోలికలు వస్తాయి, లేకపోతే తల్లిదండ్రుల లక్షణాలు కూడా వస్తాయి. కానీ అన్నీ రావు, కొంత తేడా మనకు కనబడుతుంది కదా. కవల పిల్లలు ఉన్నారు. మేము ఇంటర్మీడియట్ చదివేటప్పుడు మా క్లాస్మేటు రా రాముడు ఉండేవాడు, వాళ్ళ తమ్ముడు లక్ష్మణుడు, వాళ్ళతో కవల పిల్లలు. మేము రూములో ఉంటే రెండు మూడు నేను కన్ఫ్యూజ్ అయ్యేవాడిని, రాముడు లక్ష్మణుడు, రాముడు లక్ష్మణుడు. తర్వాత కొన్ని గుర్తులు పెట్టుకున్నా నేను, రాముడు ఎట్లా ఉంటాడు, లక్ష్మణుడు ఎట్లా ఉంటాడు అని. ఇప్పుడు కొన్నారు వాళ్ళు, అప్పుడు కనబడి మాట్లాడుతూ ఉంటారు. ఇక చూస్తే ఫస్ట్ చూస్తే ఇక ఏం తేడా కనపడదు, ఎగ్జాక్ట్గా ఉంటారు. కానీ కొంచెం వాళ్ళతో పరిచయం పెరిగే కొద్దీ ఆ తేడా కనపడుతుంది. కానీ తండ్రి అయిన దేవునికి ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఇద్దరికీ ఏ తేడా లేదు. తండ్రి అయిన దేవుని యొక్క స్వరూపమును గుణగణాలను పునికి పుచ్చుకుని ఆయన మూర్తిమత్వం, మూర్తి భవించడం అంటే సేమ్ టు సేమ్, ఎత్తు కానీ లావు కానీ పొడవు కానీ అన్నట్టు, జ్ఞానము కానీ శక్తి కానీ పరిశుద్ధత కానీ మహిమ కానీ ఆధిపత్యం కానీ అధికారం కానీ సేమ్ టు సేమ్. దేవుని యొక్క తత్వమును పుణికి పుచ్చుకొని మూర్తీభవించిన వాడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఈ రోజుల్లో చాలామంది పిచ్చి వాళ్ళు యేసు ప్రభు వారి యొక్క దైవత్వాన్ని చాలా నీచంగా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళకి కావాల్సిందే మాట్లాడుతున్నారు. ఎంతమంది అలా మాట్లాడినా ఆయన దైవత్వములో ఆయన మహిమ యొక్క తేజస్సులో ఇసుమంత కూడా తగ్గించలేరు. దైవ గ్రంథం యేసు ప్రభు వారిని అద్భుతంగా వర్ణిస్తుంది. మీరు వింటా ఉంటే నేను చదువుతూనే ఉంటాను ఎంతసేపు అయినా. ఒకరోజు కాదు, ఆదివారం ఆదివారం నుంచి శనివారం దాకా వినే ఓపిక మీకుంటే నేను చెబుతూనే ఉంటాను అన్నమాట. ఎన్ని చెప్పినా కొంచెం జాగ్రత్తనండి. మేము మొన్న సేవకుల మీటింగ్కి వెళ్తే అక్కడ పెద్ద ఐజాక్ బాబన్న గారు యేసు ప్రభు వారిని గురించి ఒక మాట చెప్పండి అంటే కొంతమంది ఒక్క మాట చెప్పడానికి తలకిందులు అవుతున్నారు. నేను అనుకున్నాను, నన్ను చెప్పమంటే ఒక మాట కాదు, పది మాటలు కాదు, వంద మాటలు కాదు, వెయ్యి మాటలు కాదు, వినాలి కానీ చెబుతూనే ఉంటా ఎన్ని సంవత్సరాలైనా. అంటే ఆయనలో ఉన్న గుణగణాలు, ఆయనలో ఉన్న లక్షణాలు ఎన్ని, దేవుని యొక్క తత్వమును మూర్తీభవించి భూమి మీదకి వచ్చిన వాడు. మీకు అన్ని అర్థం కాకపోవచ్చు కానీ చాలా అద్భుతమైన మాటలు అవి. జస్ట్ జ్ఞాపకం ముందుకెళ్తాను. తర్వాత చూడండి, తన మహత్తుగల మాట చేత సమస్తమును నిర్వహించుచూ ఉన్నవాడు. ఆ పైన మనం గమనిస్తే రెండవ వచనంలో నిర్మించినవాడు. నిర్మించినవాడు అంటే స్థాపించినవాడు, లేకపోతే కట్టినవాడు, నిర్మాణకుడు. ఈ భూమిని, ఆకాశమును, లేకపోతే ఇక్కడ అన్నాడు ప్రపంచములు. శాస్త్రవేత్తలు ఏమంటున్నారంటే ఈ లోకమే కాదు, ఈ యుగమే కాదు, ఇట్లాంటి యుగాలు చాలా ఉన్నాయని ఒక బాంబు వెలిసారు. ఒక బాంబు వెలిసారు. ఒక పదేళ్ళు అనుకుంటాను, కొన్ని విమానాలను అలా పంపించారు. అంటే ఈ విశ్వం ఎంత దూరం ఉందో పంపిద్దామని పంపిస్తే అవి ఎప్పటికి తిరిగి రాలే. పదేళ్ళ పైనే ఉంటుంది. అవి పోతూనే ఉన్నాయి, ఎక్కడికి పోయకూడదు లేదు. ఈ విశ్వములో మనకు కనబడే భూలోకమే కాదు కానీ ఇంకా చాలా లోకాలు ఉన్నాయని శాస్త్రవేత్తల యొక్క ఆ ఆలోచన, వారి అపోహ కూడా ఉంది. ఇక్కడున్న మాట అంటే ఆయన ప్రపంచములను, the world's అంటారు, యుగములు. ఇది ప్రపంచం, వరల్డ్ మ్యాప్ అనుకుంటుంది, ప్రపంచ పటం. కానీ బైబిల్లో ప్రపంచములు అనే మాట, కీర్తనల గ్రంథంలో కూడా చాలా విషయాలు ఉన్నాయి. ప్రపంచములు, all the worlds were formed or created by his son. తన కుమారుడి ద్వారా ప్రపంచములను ఆయన నిర్మించాడు. ఇక్కడ అన్నాడు కదా, ఏమన్నాడు? నిర్వహిస్తూ ఉన్నవాడు. ఎట్లంటే, అమ్మా అంటే లేపు, నిద్రపోతుంది చక్కగా నీ పక్కనే, అంటే నిద్రపోకూడదు.
ఫ్యాన్ ఆఫ్ మంటారా? చెమట పోస్తుంది, నిద్రపోకూడదు. నిద్ర వస్తుంది, నిద్ర రాకుండా అయితే ఉండదు, నిద్రపోకూడదు. జాగ్రత్త వినండి. తన మాట చేత ప్రపంచములు నిర్మించాడు. తన మహత్తుగల మాట చేత ఏం చేస్తున్నాడు? నిర్వహించుచూ ఉన్నవాడు. నిర్మాణకుడు ఆయనే, నిర్వహించేవాడు కూడా ఆయనే. చెప్పాలంటే దేవుడు నిర్వహించకపోతే ఈ సృష్టి తలకిందులైపోయేది, గందరగోళం అయిపోయేది. మానవ మేధస్సుకు శాస్త్రవేత్తల అంచనాలకు అందనటువంటి ఈ సృష్టి ఒక క్రమబద్ధంగా నిర్వహించబడుతుందంటే అంతెందుకండి, మన ఇంట్లో ఉన్న ఇద్దరు ముగ్గురు పిల్లలతో కుటుంబాన్ని చక్కగా మనం నిర్వహించుకోలేము అబ్బో కదా. దాస్ అంటున్నాడు, ఇద్దరు పిల్లలతో అసలు ఏం అర్థం కావట్లేదన్నా అంటాడు కదా. మేము నలుగురు పిల్లల్ని పెంచాము, కష్టం అంతే. ఇప్పుడు ఒక్కళ్ళను కూడా చేత కాదు, మనకు ఆ ఓపిక లేదు. ఒక చిన్న కుటుంబాన్ని సరిగ్గా నిర్వహించుకునే సామర్థ్యం, ఆ జ్ఞానము, ఆ ఓపిక మనకు లేదు. కానీ ఎటు చూసినా కనుచూపు మేరలో మన ఊహలకు ఆలోచనకు మించినటువంటి ఇంత పెద్ద యూనివర్స్, విశ్వమంతటిని తన మహత్తుగల మాట చేత నిర్వహిస్తున్నాడంటే ఆయన గొప్పతనం, ఆయన మహాత్మ్యం ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. మన దేవుడు తన మహత్తుగల మాట చేత సమస్తమును నిర్వహించుచూ ఉన్నాడు. ఆయన ఒక్క క్షణమైనా తన నిర్వహణ ఆపివేస్తే ప్రపంచమంతా తలకిందులైపోద్దండోయ్. అలుపెరగకుండా అవిశ్రాంతంగా రాత్రింబగళ్ళు, ఇట్లాంటి ఇంగ్లీష్లో he has been executing the world night and day, దివారాత్రములు ప్రపంచాన్ని ఆయన నిర్వహిస్తు నిర్వహిస్తున్నవాడు. He is the superintendent of the universe అంటారు. ఈ ప్రపంచ నిర్వాహకుడు, కార్య నిర్వాహకుడు ఆయన. ఎంత గొప్ప దేవుడు. తర్వాత అన్నాడు, దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడు. దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామం పొందాడు, వారికంటే శ్రేష్ఠుడు. తర్వాత అన్నాడు, ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను.
ఈ మాటలు మీకు ఏమి వర్ణించాలి? నేను నేను చెప్తే మీకు ఏం అర్థమవుద్ది? ఎందుకంటే మీకు అర్థం నాకు తెలుసు అంతవరకు. ఎందుకంటే మా మాటలకు లోతు అది. నేను చదువుకొని ఆనందపడతా, కొంచెం అర్థమవుతుంది అంతే. కొంచెం నిద్రపోతే అసలే అర్థం కాదు. ఎంత కమ్మటి మాటలు, కడుపు నిండే మాటలు. ఉన్నత లోకమందు, ఎక్కడ ఎక్కడ ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున, మహామహుడగు దేవుని కుడిపార్శ్వం, ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నాడు. అంటే ఆయన కంటే ఉన్నతుడు, ఆయన కంటే మహోన్నతుడు, ఆయన కంటే గొప్పవాడు లేడు. ఇక్కడ ఒక మాట మీకు నేను మిస్ చేశాను, దానికోసం చెప్తున్నా. మధ్యలో ఏముందంటే, పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి ఉందా, తన మహత్తు గల మాట చేత సమస్తము నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి. ఈ మాట వినాలి. ఆయన మహత్తు గల మాట చేత ఈ ప్రపంచములను నిర్వహిస్తున్నటువంటి దేవుడు మానవుని పాపములకు శుద్ధీకరణం శుద్ధీకరణము ఆయనే కలుగజేశాడు. మానవుడు పాపాత్ముడై దోషి అయి, నీవు నేను పాపాత్ములమై దోషులమై నరకాగ్నిగుండానికి యుగయుగములు ఆరిపోని అగ్ని గంధకములతో మండే గుండానికి పాత్రులుగా ఉన్నప్పుడు మన పాపములకు శుద్ధీకరణము లేకుండా శ్రేష్టమైన పరిశుద్ధమైన పవిత్రమైన పరలోకమును చేరుకున్న అవకాశం మనకు లేకపోగా పాతాళానికి పాత్రులుగా ఉంటుండగా ఆయన మన పాపములకు శుద్ధీకరణం చేయడానికి కుమారుడిగా భూమి మీదకి వచ్చాడు. శుద్ధీకరణం అనే మాట ఇంగ్లీష్లో purge, he purged our sins అంటే ప్రక్షాళన అంటారు కదా. ప్రక్షాళన ప్రక్షాళన అంటే అర్థం ఏంటంటే ఒక వస్తువు అయినా ఒక వ్యక్తి అయినా వ్యవస్థ అయినా బాగు చేయడానికి వీలు కానంతగా చెడిపోతే దాని మీద శ్రద్ధ పెట్టి ఎంత కష్టమైనా ఎంత ఖర్చు అయినా ఎంత సమయమైనా కేటాయించి దాన్ని శుభ్రం చేయడాన్ని, మలినమైన దాన్ని నిర్మలపరచడాన్ని ప్రక్షాళన అంటారు. యేసు ప్రభువారు మన పాపములకు ప్రక్షాళన కలిగించాడు.
శుద్ధీకరణము అనే మాటలో క్లీనింగ్ లేకపోతే క్లెన్సింగ్ అంటారు. ఈ ప్రక్షాళన అనే పదము చాలా విలువైంది, చాలా విశేషమైంది. పాపముల విషయంలో ఆయనే శుద్ధీకరణము కలుగజేశాడు, ప్రక్షాళన చేశాడు. చూడండి, తొమ్మిదో అధ్యాయంలో ఒక మాట మనకు కనబడు. తొమ్మిదో అధ్యాయంలో తొమ్మిదో అధ్యాయంలో ఇరవై ఆరో వాక్యం మనం చదువుకుంటే, అట్లైన యెడల జగత్తు పునాది వేయబడిన మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడవలసి వచ్చును. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారి ప్రత్యక్షపరచబడెను. పాప నివారణ, పాప ప్రక్షాళన, పాప నివారణ. తర్వాత ఇక్కడ చూడండి, శుద్ధి అనే మాట ఉంటుంది. పద్నాలుగు వచనం, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకునిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ఇది అన్నమాట. క్రీస్తు ప్రభు రక్తము చిందించి ఆ రక్తము ద్వారా ఆయన మన మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేశాడు. ఇరవై రెండులో ఉంటుంది, ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడవ శుద్ధి చేయబడిననియు రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగుదనియు సామాన్యముగా చెప్పవచ్చు. రక్తము చిందించితేనే కానీ, రక్తము ధారపోస్తే కానీ, మూడు మాటలు చెప్పాను మీకు. ఒకటి పాప ప్రక్షాళన, రెండు పాప నివారణ, మూడు పాప క్షమాపణ. ఈ మొత్తాన్ని కలుపుకుంటే శుద్ధీకరణం, పర్జింగ్, క్లెన్సింగ్ జరగాలంటే రక్తము చిందించబడాలి, రక్తము ధారపోయబడాలి, రక్తము కార్చబడాలి. ఆ క్రింద మనం చూస్తుండే పదో అధ్యాయంలో ఒక మంచి మన హెబ్రీ పత్రిక ఇలా ఉంటుంది. హెబ్రీ పది మూడో వచనం, అయితే ఆ బలులు అర్పించుట చేత ఏటేటా పాపములు జ్ఞాపకమునకొచ్చున్నవి ఏలయనగా ఎడ్ల యొక్కయో మేకల యొక్కయో రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. విన్నారా? ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయలేదు. అంటే ప్రక్షాళన సాధ్యం కాదు. పాపములో మలిన మలినమైపోయిన, బంధించబడిన, కూరుకొని పోయిన పాపమునకు దాసుడైన మానవుని విడిపించడానికి, ప్రక్షాళన చేయడానికి, పాప నివారణ చేయడానికి, పాప క్షమాపణ కలిగించడానికి ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తము సాధ్యము కాదు. కాబట్టి ఆ కింద అన్నాడు, దేవుడే ఒక దేహమును అమర్చుకొని. ఎవరైనా చాలామంది ఇలా అంటుంటారు, బహుశా మీరు పొలాలు పొలాలు పోయిన ఇక్కడ అక్కడక్కడ, ఏమమ్మా ఏమయ్యా యేసు ప్రభు వారు ఈ మధ్య వచ్చిన దేవుడే కదా, మన మన దేశంలో దేవదేవులు ఎప్పటి నుంచో తెలుసా మీకు, పో ఎప్పటి నుంచో ఉన్నారు, మీరు వాళ్ళని వదిలిపెట్టి వీళ్ళని నమ్ముకుంటారంటే మీరేం చెప్తారంటే, యేసు ప్రభు వారు ఇప్పుడు వచ్చినోడు కాదు, దేహమును ధరించుకొని వచ్చింది రెండు వేల ఏండ్లు. దేహమును ధరించుకోకుండా ఆత్మస్వరూపిగా ఆయన మీరంతమంది పేర్లు చెప్పుకున్న అందరికంటే ముందున్నవాడు ఆయనే. ఐదు వేలు కాదు, పదివేలు కాదు, లక్ష సంవత్సరాలు కాదు, పది లక్షలేళ్ళు అనుకున్న అన్నిటికంటే అందరికంటే ముందుగా ఉన్నవాడు ఆయనే. ఆయనే అల్ఫా, ఆయనే ఒమేగా, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడు. భూతకాలం అంటే ఎప్పటి నుంచో ఉన్నాడు. ఆదియు అంతమును నేనే. ఆయనే ఆది, ఆయన అంతం. ఇంకా ఆయన కంటే ముందు ఎవడు లేడు, ఆయన తర్వాత ఎవడు ఉండడు. ఆ మాట స్పష్టంగా ఉంది అక్కడ. నీవు నాకు దేహమును అమర్చితివి, దేహమును అమర్చుకొని దేహదారి అయి మన పాప ప్రక్షాళన కొరకు, పాప నివారణ కొరకై, పాప క్షమాపణార్థమై రక్త ప్రోక్షణ ఆవశ్యకం. అది ఖచ్చితంగా చిందించబడవలసి ఉంటుండగా దేహము లేని దేవుడు, ఆత్మస్వరూపైన దేవుడు ఒక పరిశుద్ధమైన నిరుపేద అయిన కన్యక మరియ గర్భములోకి ఆయన ఒదిగిపోవడం ఎంత విశేషం, ఎంత విలువైనది. పాపము లేకుండా నీ కొరకు నా కొరకు జన్మించాడు. పాపము లేకుండా ఆయన బ్రతికాడు. పాపులమైన మన పాప ప్రక్షాళన కొరకై, పాప నివారణ కొరకై, పాప క్షమాపణ కొరకై నిలువెల్ల గాయాలు పొందాడు. ఆ పాదమస్తకంగా శిరస్సున ముళ్ళ కిరీటాన్ని గుచ్చి హేళన చేశారు. ఆయన అత్యంత పవిత్రమైన వీపు మీద ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు, ముప్పై తొమ్మిది దెబ్బలు చెల్లున కొట్టారు. ఆయన పచ్చి వీపు మీద శిలువమ్రాను మోపి గొల్గొతా కొండ వరకు మో మోపించి ఆ శిలువ మీద చేతులలో పాదాల్లో మేకులు కొట్టారు. ప్రక్కలో బల్లెంతో పొడిచారు. యేసు ప్రభువారు మన కొరకు తన యావత్ రక్తాన్ని ధారపోశాడు, దివ్య రక్తాన్ని చిందించాడు. చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. క్రీస్తు రక్తము చేత మన పాపములకు శుద్ధీకరణం కలిగింది, మనస్సాక్షి శుద్ధీకరించబడింది, పాప ప్రక్షాళన జరిగింది, పాప నివారణ జరిగింది, పాప క్షమాపణ పొందుకున్నాం. ఇప్పుడు ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చున్న మన ప్రభువును జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ఆరాధిస్తూ స్తుతిస్తూ ఈ కార్యక్రమం అంతటికి మూలమైన లేక ప్రణాళిక వేసినటువంటి తండ్రి అయిన దేవుని కూడా మనం స్తుతించి ఆరాధించి ఘనపరుస్తున్నాము. దేవుడి మాటలు మన కొరకు దీవించుగాక. ఆమేన్.